వీక్షకులందరికీ నమస్కారం. మనం ఒక అద్భుతమైనటువంటి లొకేషన్ ఇప్పుడు చూడబోతున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ గుడిసెలో చిన్న వాటర్ బాటిల్ ఒకటి పెట్టుకున్నారు తాగడానికి నీళ్ళకి దానికోసం. అలాగే కట్టెల పొయ్యి కూడా ఒకటి ఉంది, ఏదైనా చలి కాసుకోవచ్చు, అలాగే ఏదైనా వంట చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ గుడిసె మొత్తం అంతా వెదురు కర్రలతో, అడవిలో దొరికే వెదురు కర్రలతో నిర్మించుకున్నారు. అలాగే ఇక్కడ చిన్న కొడవలి కూడా ఒకటి ఉంది, అంటే గడ్డి కోసుకోవడానికి ఇతరత్ర అవసరాల కోసం ఉపయోగించుకుంటారు. అలాగే మీరు సైడ్ నుంచి కనుక వర్షం పడకుండా అక్కడ నిలువుగా కొన్ని కర్రలు కూడా నాటుకున్నారు. పైన చీపుర్లు, కొండ చీపుర్లు పెట్టుకున్నారు. అలాగే మీకు కింద పడుకోవడానికి మంచం, అలాగే కూర్చోవడానికి కూడా ఈజీగా కర్రలతో సహాయంతోనే ఏర్పాటు చేసుకున్నారు. చాలా బాగుంది. కొండల మధ్యలో ఉంది గుడిసె, అది కూడా కొంచెం ఎత్తులోనే ఉంది. బయట నుంచి చూస్తే కనుక మనకు కర్రలు సపోర్ట్తో టార్పలిన్ కప్పుకున్నారు, అంటే వర్షం పడినా ఇబ్బంది లేకుండా ఉండడానికి. చూడొచ్చు మీరు, చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ పోడు వ్యవసాయం చేసుకుంటారు ఈ గిరిజనులు. అందుకోసమే ఇక్కడ మీకు ఇక్కడ ఉన్న చెట్లను నరికేసి అందులో వీళ్ళకు కావాల్సిన ధాన్యాలు కానీ ఇతరత్ర ఏవైనా పంటలు పెట్టుకుంటారు. చుట్టూ కొండలు, చిన్న తార్ రోడ్డు ఎప్పుడో గంటకో 2 గంటలకో ఒక మాత్రమే వస్తూ ఉంటారు. చుట్టూ మీకు కనిపిస్తున్న ఈ చెట్లన్నీ చాలా చిన్న చెట్లు అయితే అనుకోకండి, పెద్ద చెట్లు అనమాట. 50 నుంచి 100 సంవత్సరాల వయసు ఉన్న చెట్లు కూడా ఉన్నాయి. కాకపోతే మనకు వీడియోలో కానీ ఫోటోలో కానీ చాలా చిన్నవిగా కనపడతాయి. దూరంగా కనపడుతున్న కొండలు కూడా చాలా పెద్ద కొండలు. వాటి మీద ఎత్తైన కొండలో మనం ఉన్నాం. ఎక్కడో కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్లోని పాడేరుకు దగ్గరలో ఉంటుందన్నమాట. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.